నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. దిగ్విజయంగా కొనసాగుతున్న పత్రీజీ ధ్యాన మహాయాగం నాలుగు. పత్రీజీ ధ్యాన మహాయాగంలో ధ్యానులను అలరిస్తున్న సంగీతనాద ధ్యానం. పత్రీజీ ధ్యాన మహాయాగంలో అందరినీ ఆకట్టుకున్న పిరమిడ్ ఏవీలు. పత్రీజీ ధ్యాన మహాయాగంలో ధ్యానులకు విశేషమైన జ్ఞానాన్ని అందిస్తున్న జ్ఞాన సభ కార్యక్రమం. పత్రీజీ ధ్యాన మహాయాగంలో ధ్యానులకు మంచి వినోదాన్ని పంచుతున్న సాంస్కృతిక కార్యక్రమాలు. రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలం కైలాసపురిలోని పత్రీజీ శక్తి స్థల్లో అద్భుతంగా జరుగుతున్న పత్రీజీ ధ్యాన మహాయాగంలో రెండో రోజు నిర్వహించిన యోగా, వేద పఠనము, సంగీత నాద ధ్యానం అందరినీ ఆకట్టుకున్నాయి. యోగా మాస్టర్ వెంకటేష్ బృందం యోగాసనాలను అద్భుతంగా ప్రదర్శించి యోగాపై ధ్యానులకు చక్కటి అవగాహన కల్పించారు. అనంతరం యోగాతో కలుగు లాభాలను వివరించారు. అనంతరం మాస్టర్లు చైతన్య, తేజాలు వేద పఠనం చక్కగా పఠించి ధ్యానులకు మంచి వేద జ్ఞానం అందించారు. ఆ తరువాత పండిత్ సంజయ్ సింగ్ బృందం సంగీత నాద ధ్యానం ఎంతో అద్భుతంగా నిర్వహించి ధ్యానులను ఆనందంలో ఒలలాడించారు. ఈ అఖండ సంగీత నాద ధ్యానంలో ధ్యానులు మూడు గంటల పాటు ఎంతో శ్రద్ధగా ధ్యానం చేసి చక్కటి అనుభూతికి లోనయ్యారు. రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలం కైలాసపూర్లోని మహేశ్వర మహాపిరమిడ్లో నిర్వహిస్తున్న పత్రీజీ ధ్యాన మహాయాగంలో ప్రదర్శిస్తున్న ఏవీలు ధ్యానులను బాగా ఆకట్టుకున్నాయి. పత్రీజీ ధ్యాన మహాయాగంలో రెండో రోజు ఉత్తర అమెరికాలో నిర్మిస్తున్న ఒమేగా పిరమిడ్, రంగారెడ్డి జిల్లా నాగార్జున సాగర్కు సమీపాన గల శ్రీ తిరుమలనాథ పిరమిడ్ నాద ధ్యాన మహాశక్తి క్షేత్రం, హైదరాబాద్ ఎస్ఆర్ నగర్లో గల గురుస్థాన్, మహబూబ్ నగర్ జిల్లా బసవాయిపల్లిలో గల సైలెంట్ వ్యాలీ, ద్రోణగిరి పర్వత శ్రేణుల్లో గల మహావతార్ బాబాజీ పిరమిడ్ ఏవీలను ప్రదర్శించారు. అనంతరం పిరమిడ్ నిర్వాహకులు తాము చేస్తున్న ధ్యాన యజ్ఞ కార్యక్రమాలు, అలాగే భవిష్యత్తులో చేపట్టబోయే కార్యక్రమాల గురించి తెలియజేశారు.
అందరికీ ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. సో మనము అరుణాచలంలో ఆ, గురుస్థాన్ ఆ, మౌన ధ్యాన ఆశ్రమంగా అది మనం స్టార్ట్ చేసుకున్నాము. అక్కడ ప్రతి నెల ఒకటి నుంచి పదకొండవ తారీఖు వరకు పదకొండు రోజులు మహామౌన ధ్యానం జరుగుతుంది. అయితే ఎవరైతే అక్కడ కంప్లీట్గా మౌనంగా ఉంటూ సాధన చేయాలి అనుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలుకుతున్నాము. అక్కడ వచ్చిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి కూడా చక్కటి ఆ, వసతి మరియు భోజనం అందించబడుతుంది, గురుప్రసాదం అందించబడుతుంది. సో ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మేము అరుణాచలంకి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం మాస్టర్స్.
రంగారెడ్డి జిల్లా కైలాసపూర్లోని పత్రీజీ శక్తి స్థల్లో నిర్వహిస్తున్న పత్రీజీ ధ్యాన మహాయాగంలో నిర్వహిస్తున్న జ్ఞాన సభ కార్యక్రమం అత్యంత జ్ఞానదాయకంగా ఆహ్లాదకరంగా కొనసాగుతుంది. పత్రీజీ ధ్యాన మహాయాగంలో రెండవ రోజు నిర్వహించిన జ్ఞాన సభ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు జీసీ బాలాజీ, నరేంద్ర అసూరి, రేవతి కరి శివ, వల్లూరి శివరామకృష్ణలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సజ్జన సాంగత్యం అనే అంశం గురించి విపులంగా చర్చించారు. సజ్జన సాంగత్యం అంటే ఏమిటి, ఎందుకు చేయాలి, సజ్జన సాంగత్యం వలన భయాలు ఎలా పోతాయి అనే విషయాల గురించి వక్తలు చక్కగా తెలియజేశారు. ఈ భవసాగరం నుంచి దాటించే నౌక సజ్జన సాంగత్యం అని స్పష్టం చేశారు. అలాగే సజ్జన సాంగత్యం ద్వారా మనసు, బుద్ధి చైతన్యవంతం అవుతాయని తెలియజేసి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. రంగారెడ్డి జిల్లా కైలాసపూర్లోని మహేశ్వర మహాపిరమిడ్లోని పత్రీజీ శక్తి స్థల్లో నిర్వహిస్తున్న పత్రీజీ ధ్యాన మహాయాగం ధ్యానులకు చక్కటి వినోదాన్ని అందిస్తుంది. ఈ కార్యక్రమంలో రెండో రోజు అనంతపురంకు చెందిన అనంతలక్ష్మి బృందం తమ గాన మాధుర్యంతో అందరినీ ఆకట్టుకున్నారు. అన్నమయ్య కీర్తనలు అలాగే బ్రహ్మర్షి పత్రీజీపై రూపొందించిన పాటలను అద్భుతంగా ఆలపించి అలరించారు. అనంతరం వేణు బృందం కొత్తమ్మ తల్లి కోలాటం నృత్యాన్ని ఎంతో అద్భుతంగా ప్రదర్శించి ధ్యానులకు మంచి వినోదాన్ని పంచారు.
అన్న నీవు వెన్నెలో, ఓ చక్కదనంగున్నావే వెన్నెలో, ఓ ముద్ద బంతి పూలు తెస్త వెన్నెలో, నాకు ముద్దులిచ్చిపోవేమే వెన్నెలో వెన్నెలా భామ నెలా భామ సుందరాలో వెన్నెల బంగారు కుందనాలో వెన్నెల. అడుగులోన అడుగేసి నెల హంసలాగా నడుస్తుంటే వెన్నెల భామా నీ అందాలకు, ఏ భామా నీ అందాలకు నాకు భ్రమలు పుట్టుకొచ్చేనే వెన్నెలో వెన్నెల భామ నెల భామ సుందరాలో వెన్నెల బంగారి కుందనాలో వెన్నెల నెల.
పత్రీజీ ధ్యాన మహాయాగంలో రెండో రోజు మధ్యాహ్నం నిర్వహించిన వేణునాద సంగీత ధ్యానం ధ్యానులకు చక్కటి ఆనందాన్ని పంచింది. వేణు విద్వాన్ డి శ్రీనివాస్ బృందం వేణునాద సంగీతనాద ధ్యానం అద్భుతంగా నిర్వహించారు. రెండు గంటల పాటు కొనసాగిన సంగీతనాద ధ్యానంలో ధ్యానులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని రెండు గంటల పాటు ధ్యాన సాధన చేసి ఎంతో ఆనందాన్ని, ఆహ్లాదాన్ని పొందారు.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.